దేశవ్యాప్తంగా ఉన్న సంఘటిత అసంఘటిత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నవంబర్ ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా సీఐటీయూ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సమ్మెకు సంబంధించిన పోస్టర్ను ఆదివారం రోజున బోయినపల్లి మండల కేంద్రంలో సీఐటీయూ నేతల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో సీఐటీయూ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ నాడు నిర్వహించనున్న సమ్మెకు సంబంధించిన పోస్టర్ను సీఐటీయూ బోయినపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నిర్వహించే సమ్మెలో భాగంగా కార్మిక లోకం సమ్మెలో భాగంగా పూర్తి స్థాయిలో సమ్మెను నిర్వహించి దానికి మద్దతు తెలపాలని ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిర్వహిస్తూ నిర్వహించే ఈ సమ్మె విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సందర్భంగా సీఐటీయూ బోయినపల్లి మండల శాఖ కన్వీనర్ గురజాల శ్రీధర్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సీఐటీయూ జిల్లా శాఖ అధ్యక్షులు ఎగుమంటి ఎల్లారెడ్డి, సుతారి సంఘం అధ్యక్షులు రాజలింగంతో పాటు కార్మికులు ఉన్నారు.
పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దేశవ్యాప్త సమ్మె తేదీ ఇరవై ఆరు రోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలతోని పెద్ద ఎత్తున సమ్మె చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బోయినపల్లి మండలంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇక్కడున్న భవన నిర్మాణ కార్మికులు, మండలంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, అట్లాగే హమాలీ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, టోటల్ రైతాంగం కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని సీఐటీయూ జిల్లా కమిటీ తరఫున కోరడం జరుగుతుంది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ఫస్ట్ అధికారంలోకి రాకముందు కార్మికులకు ఇచ్చేస్తాము, రైతులకు అచ్చేస్తామని చెప్పి గొప్పలు చెప్పి ఇప్పటికీ అధికారంలోకి వచ్చి ఆరు సంవత్స ఆరు సంవత్సరాలు అవుతుంది. ఉన్నటువంటి చట్టాలనే తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సాధించుకున్న చట్టాన్ని ఇప్పుడు తీసేయాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ కార్మికులకు సెస్ ద్వారా ఒక వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పడ్డది. ఆ బోర్డును కూడా ఈ కార్మికులకు అందకుండా ఈ బోర్డును ఎత్తేయాలి. ఇందులో ఉన్న చిన్న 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 స్కీములు ఇట్లా పెండ్లీలైనా, డెలివరీలు అయినా, ఇట్లా నార్మల్ డెత్ కానీ యాక్సిడెంటల్ డెత్ కానీ ఇచ్చే స్కీములను తీసేసి ఈ హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వము. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నశించాలి. ఇక్కడున్న కార్మికులందరూ రేపు జరగబోయే ఇరవై ఆరో తారీఖు సమ్మెకు మద్దతిచ్చి ఈ మండలంలో ఆ సమ్మెను విజయవంతం చేయాలని సీఐటీయూ జిల్లా కమిటీ కోరడం జరుగుతుంది. ఈరోజు బోయినపల్లి మండలంలో భవన నిర్మాణ కార్మికులతోని సార్వత్రిక దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పోస్టర్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
దేశవ్యాప్త సమ్మె తేదీ ఇరవై ఆరు రోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలతోని పెద్ద ఎత్తున సమ్మె చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బోయినపల్లి మండలంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇక్కడున్న భవన నిర్మాణ కార్మికులు, మండలంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, అట్లాగే హమాలీ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, టోటల్ రైతాంగం కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా కమిటీ తరఫున కోరడం జరుగుతుంది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ఫస్ట్ అధికారంలోకి రాకముందు కార్మికులకు ఇచ్చేస్తాము, రైతులకు అచ్చేస్తామని చెప్పి గొప్పలు చెప్పి ఇప్పటికీ అధికారంలోకి వచ్చి ఆరు సంవత్స ఆరు సంవత్సరాలు అవుతుంది. ఉన్నటువంటి చట్టాలనే తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సాధించుకున్న చట్టాన్ని ఇప్పుడు తీసేయాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ కార్మికులకు సెస్ ద్వారా ఒక వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పడ్డది. ఆ బోర్డును కూడా ఈ కార్మికులకు అందకుండా ఈ బోర్డును ఎత్తేయాలి. ఇందులో ఉన్న చిన్న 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 స్కీములు ఇట్లా పెండ్లీలైనా, డెలివరీలు అయినా, ఇట్లా నార్మల్ డెత్ కానీ యాక్సిడెంటల్ డెత్ కానీ ఇచ్చే స్కీములను తీసేసి ఈ హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వము. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నశించాలి. ఇక్కడున్న కార్మికులందరూ రేపు జరగబోయే ఇరవై ఆరో తారీఖు సమ్మెకు మద్దతిచ్చి ఈ మండలంలో ఆ సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా కమిటీ కోరడం జరుగుతుంది.